Prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ శ్రీ సన్ ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జిల్లా పర్యటన సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లను ఎస్పీ గారు పరిశీలించారు. భద్రతా చర్యల్లో భాగంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, బందోబస్తు పరంగా చేయవలసిన ఏర్పాట్ల గురించి అధికారులకు పలు సూచనలు చేశారు. భద్రతా చర్యల్లో ఎలాంటి లోపాలు లేకుండా నిర్వహించాలని సూచించారు. ఈ సందర్భంగా వెల్గటూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాజారాంపల్లిలో జరుగు బహిరంగ సభాస్థలి, ముఖ్యమంత్రి ప్రయాణించే route map, helipad, V I P parking, traffic రూట్లు, సభాస్థలికి వచ్చి వెళ్ళేదారులు, జనరల్ పార్కింగ్ ప్రదేశాలను ప్రత్యక్షంగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లా ఎస్పీ గారి వెంట A S P Shivam Upadhyaya, D S P Raghuchander, S B inspector Nageswararao, C I Ram Narasimha Reddy, S I Umasagar తదితరులు పాల్గొనడం జరిగింది.